సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా పార్టీలోనే ఉంటానని అంటున్నారు ఎంపీ గోరంట్ల మాధవ్. పార్టీ మారే ప్రసక్తే లేదని చెబుతున్నారు. తనకు సీటు ఇవ్వమని పార్టీ పెద్దలపై ఒత్తిడి చేయలేదన్నారు. త్వరలోనే ముఖ్యమంత్రిని కలుస్తానంటున్న ఎంపీ గోరంట్లతో మా ప్రతినిధి రెహానా ఫేస్ టు ఫేస్.
నియోజకవర్గాల మార్పుల్లో సెకండ్ లిస్ట్ లో పలువురు సిట్టింగ్లకు సీట్లు గల్లంతయ్యాయి. అయితే చాలా మందిలో అసంతృప్తి కనిపిస్తుంది. మనతో పాటు మాట్లాడడానికి హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ ఉన్నారు. హిందూపురంలో గోరంట్ల మాధవ్ను తప్పించి అక్కడ శాంతాను ఈసారి మోహరించడానికి వైసీపీ నిర్ణయించింది, అధికారికంగా ప్రకటించింది. ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి మాధవ్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సో మిమ్మల్ని తప్పించారు, సెకండ్ లిస్ట్ లో అయితే మీకు ప్లేస్ లేదు.
ఎస్, నేను చెప్పేది ఏమంటే, నేను మొదటనే ఇదివరకు వచ్చినప్పుడు కూడా ఒక మాట చెప్పడం జరిగింది. పార్టీ అనేది కన్నతల్లి లాంటిది. అధిష్టానము ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని శిరసా వహించటము మా బాధ్యతగా నేను ఫీల్ అవుతున్నా. ఇతర ఎంపీలు ఎమ్మెల్యేలు కూడా ఎవరైనా సీటు సామాజిక సమీకరణల్లోనో లేక వ్యక్తిగతంగా వారి ప్రతిష్ట కొంచెం అటు ఇటు కావడంతోనో సీట్లు అటు ఇటు అయినాయంటే కూడా అందరూ కూడా పార్టీకి సైనికులలాగా కష్టపడే మనస్తత్వం కలిగిన ఎమ్మెల్యేలు ఎంపీలే మా దగ్గర ఉన్నారు. ఖచ్చితంగా పార్టీ నిర్ణయం, పార్టీ ఏం ఆదేశించినా అది మేము శిరోధార్యంగా భావిస్తాం. ఆ రకంగానే ముందుకెళ్తాం.
గోరంట్ల మాధవ్కు ఎందుకు సీటు సెకండ్ లిస్ట్ లో నిరాకరించబడింది? కాంట్రవర్సీస్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉండడమే మీకు ఈ రిస్క్ తీసుకొచ్చిందా?
100కి 100% సామాజిక సమీకరణలు అన్ని కులాలకు, అన్ని ప్రాంతాలకు, అన్ని మతాలకు సమాన ప్రాతినిధ్యం ఇవ్వాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల నాయకత్వాన్ని స్ట్రెంగ్తెన్ చేయాలన్నది గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. అందులో భాగంగానే ఎవరినైనా ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా కదిలించనువచ్చు, లేదా తాత్కాలికంగా పక్కన పెట్టనువచ్చు. పక్కన పెడితే పార్టీ కార్యక్రమాల్లో ఉపయోగించుకుంటారు. ఖచ్చితంగా ఎవ్వరు కూడా నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా పార్టీ సరైన ప్రాతినిధ్యాన్ని, సరైన హోదాను, సరైన గౌరవాన్ని కల్పించడానికి పార్టీ సిద్ధంగా ఉంది. ఎవరు కూడా నిరాశ పడాల్సిన అవసరం లేదు. అందులో నేను కూడా ఒకరిని అనేది మీకు తెలియజేస్తున్నాను.
సీఎం గారిని కలిసే ప్రయత్నం చేసినట్టున్నారు.
సీఎం గారిని ఆయన పిలిపించినప్పుడు వెళ్తాము. నేను ఒకటి అరసారి పార్టీ పెద్దలకు సీఎం గారిని కలుస్తా అని చెప్పడం జరిగింది. నాకు తొందరలోనే సీఎం గారిని కల్పిస్తారు. సీఎం గారితో కూడా డిస్కషన్ జరుగుతుంది, దాంట్లో ఏం అభ్యంతరం లేదు.
ఖాకీ యూనిఫామ్ వదిలి ఖద్దరు వేసుకున్నారు ప్రత్యక్ష రాజకీయాల మీద ఉన్న ప్రేమతోటి. మరి ఈసారి ప్రత్యక్ష రాజకీయాలకి దూరంగా ఉండాల్సి వస్తే కూడా మీకు యాక్సెప్టబుల్?
ఎస్, ప్రత్యక్ష రాజకీయాలు పెట్టినా పెట్టకపోయినా, సీటు ఇచ్చినా ఇవ్వకపోయినా, గెలిచినా ఓడినా నాకు కన్నతల్లి లాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను ఈ పార్టీలోనే కొనసాగుతా, ఈ పార్టీలోనే నా భవిష్యత్తును తేల్చుకుంటానని తెలియజేస్తున్నా.
సో మచ్ సార్. ఇది ఎంపీ గోరంట్ల మాధవ్ స్పష్టం చేస్తా ఉన్నారు. పార్టీ ఏ బాధ్యతలు ఇస్తే దానికి కట్టుబడి ఉంటానంటున్నారు. అదేవిధంగా తాను ఎమోషనల్ అయ్యారు అని జరుగుతున్న ప్రచారాన్ని ఆయన ఖండిస్తున్నారు. కెమెరా పర్సన్ కోటితో రెహానా, NTV, విజయవాడ నుంచి.